NTR Ghat వద్ద బీభత్సం సృష్టించింది కారు. ఫుట్పాత్ పైకి దూసుకెళ్లడంతో విద్యుత్ స్తంభాలతో పాటు రెండు చెట్లు ధ్వంసమయ్యాయి. అర్ధరాత్రి సమయంలో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఘటన జరిగిన సమయంలో ఫుట్పాత్ పై ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. కారు నడిపిన వ్యక్తి మద్యం మత్తులో ఉన్నాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. NTR Ghat వద్ద కారు బీభత్సం సృష్టించింది. ఫుట్పాత్ పైకి దూసుకెళ్లడంతో విద్యుత్ స్తంభాలతో పాటు రెండు చెట్లు ధ్వంసమయ్యాయి. అర్ధరాత్రి సమయంలో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఘటన జరిగిన సమయంలో ఫుట్పాత్ పై ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. కారు నడిపిన వ్యక్తి మద్యం మత్తులో ఉన్నాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.